తెలంగాణలో గవర్నమెంట్ స్కూళ్ళని, గవర్నమెంట్ హాస్టళ్ళని సర్వనాశనం చేయడానికి తెలంగాణ గవర్నమెంట్ కంకణం కట్టుకున్నట్లే కనిపిస్తుంది. ఎందుకు ఇట్లా అంటున్నా అనుకుంటుర్రా? ఒకసారి ఈ వీడియో చూడండి ముందు. ఇది నిజామాబాద్ జిల్లాలో ఉన్న ఓ గవర్నమెంట్ హాస్టల్ల పరిస్థితి. ఆ హాస్టల్లో కొద్దిమంది పిల్లలకి డెంగ్యూ వచ్చింది. డెంగ్యూ అంటే నార్మల్ ఫీవర్ ఏం కాదు, ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిందే. కానీ హాస్టల్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని హాస్పిటల్కి తీసుకుపోకుండా అక్కడున్న గవర్నమెంట్ డాక్టర్నే హాస్టల్కి పిలిపించారు. పోనీ పిలిపించి ట్రీట్మెంట్ ఏమన్నా మంచిగా ఇప్పిస్తుర్రా అంటే డెంగ్యూ వచ్చిన పిల్లల్ని ఇట్లా నేల మీద పడుకోబెట్టి ట్రీట్మెంట్ ఇప్పిస్తుర్రు, సెలైన్లు పెట్టిస్తుర్రు. ఆల్రెడీ ఇరవై నెలల నుంచి దాదాపు వంద మంది దాకా పిల్లలు ఈ గవర్నమెంట్ హాస్టళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఫుడ్ పాయిజన్లు అయ్యి సూసైడ్లు చేసుకొని చచ్చిపోయారు. అంటే యావరేజ్గా తీస్తే నెలకు ఐదుగురు ప్రాణాలు గవర్నమెంటే తీస్తున్నట్టు లెక్క. విద్యాశాఖ సాక్షాత్తు ముఖ్యమంత్రి చేతుల్లోనే ఉంది, దానికి ఒక మంత్రిని పెట్టలేదు. పనికి మాలిన శాఖలన్నిటికీ సపరేట్ మంత్రుల్ని పెట్టి ఆ శాఖల్ని నడిపిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ, కీలకమైన విద్యాశాఖకు మాత్రం మంత్రి లేకుండా తన చేతుల్నే పెట్టుకుండు. ఎందుకు ఇట్లా చేసినావు సారు అంటే వేరే వాళ్ళకి ఇస్తే మంచిగా చూడకపోవచ్చు, నేను ముఖ్యమంత్రిని కదా, నేనే అంత మంచిగా దగ్గరుండి మొత్తం సవరిస్తా విద్యాశాఖని, లాస్ట్ గవర్నమెంట్ మొత్తం నాశనం చేసిపోయింది, నేను దగ్గరుండి దీన్ని సవరిస్తా, అందుకనే ఈ శాఖను నా దగ్గర పెట్టుకున్నా అని చెప్పి చెప్పిండు. అబ్బా నిజంగానే ఎంత మంచిగా చేస్తాడో సారు, ఆయన దగ్గర పెట్టుకుండు శాఖని అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇరవై నెలల నుంచి కనుక మనం అబ్జర్వ్ చేస్తే వంద మంది ప్రాణాలు పోయినాయి, పిల్లల ప్రాణాలు. ఆ పిల్లలు బతుకుంటే అంతా పేద మధ్యతరగతి కుటుంబాల పిల్లలే. చదువుకోవడానికి సరైన వస్తువులు లేక, కుటుంబ పరిస్థితులు బాగాలేక గవర్నమెంట్ హాస్టళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండి చదువుకోవడానికి వచ్చిన పిల్లల్ని మనం చేస్తున్న పద్ధతి, పిల్లల్ని మనం ఇట్లా చంపుతున్నాం. ఇరవై నెలల నుంచి జరుగుతున్న వ్యవహారం మొత్తం ఒకసారి పరిశీలిస్తే మొత్తానికి పేద మధ్యతరగతి కుటుంబాల పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూళ్ళ ఛాయలకు పోకుండా చేయడానికి జరుగుతున్న ప్రయత్నమే అన్నట్టు కనిపిస్తుంది. అంతే కదా మరి, నెలకు నలుగురు ఐదుగురు పిల్లలు గవర్నమెంట్ హాస్టళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చచ్చిపోతుంటే ఏ తల్లిదండ్రులు మాత్రం అటువైపు పంపించడానికి ఆసక్తి చూపిస్తారు? పిల్లల్ని చంపుకోవడానికి కాదు కదా గవర్నమెంట్ స్కూళ్ళకి, గవర్నమెంట్ హాస్టళ్ళకి పంపించేది, పిల్లలు చదివి బాగుపడతారని కదా. అట్లాంటి చోట పిల్లలు చనిపోతుంటే ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ హాస్టళ్ళ వైపు ఆదరణ తగ్గిపోద్ది. రేవంత్ రెడ్డి వ్యూహం కూడా ఇట్లనే కనిపిస్తుంది. వేరే మంత్రికి ఇస్తే తన వ్యూహం సరిగా అమలు కాకపోవచ్చు, అందుకే కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళతో కుమ్మక్కయ్యి మొత్తం విద్యా వ్యవస్థను పూర్తిగా ప్రైవేటీకరించడానికి చేస్తున్న ప్రయత్నం కిందనే ఇది కనిపిస్తుంది తప్ప మరొకటి లేదు. లేకుంటే మరీ ఇది పనికి మాలిన శాఖలకు, పైసా ప్రయోజనం లేని శాఖలకు కూడా సపరేట్గా మంత్రుల్ని పెట్టి కీలకమైన విద్యాశాఖకు మంత్రిని పెట్టకపోవడం ఏంది? పోనీ నీ దగ్గర పెట్టుకొని నువ్వేమైనా సవరిస్తున్నావా అంటే అది కూడా లేదు.
మొత్తం గాలికి వదిలేసి ఇరవై నెలల్లో యాభై సార్లు ఢిల్లీకి పోవడానికి టైం ఉంటుంది ముఖ్యమంత్రికి. కానీ విద్యాశాఖలో ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఆయన ప్రత్యక్షంగా చూస్తున్న విద్యాశాఖలో ఈ పరిస్థితి ఏందో దీని మీద సమీక్ష చేయడానికి మాత్రం ముఖ్యమంత్రికి టైం లేదు. అరే జర ఎవరికన్నా చదువుకున్న వాళ్ళకి ఈ శాఖనిస్తే జర మంచిగా చేసేటోళ్ళు కదా, ఎందుకు సార్ ఇట్లా పిల్లల ప్రాణాలు తీస్తావు?